నాంపల్లి మండల పరిధిలోని పలు రైతు వేదికలు రైతులకు సేవలు అందించడానికి ఉపయోగించకపోవడం వలన నిరుపయోగంగా మారాయి. రైతులకు సేవలు సులభతరం చేయడం కోసం కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం జరిపితే నేడు అవి నిరుపయోగంగా మారాయి. నాంపల్లి మండల పరిధిలోనే దామెర, టీపీ గౌరారం, నాంపల్లి, గట్టుమల్లెపల్లి, రేవెల్లి, సుంకిశాల, పసుపునూరు ఏడు క్లస్టర్లకు నిర్మాణం జరిపారు.
నాంపల్లి మండల పరిధిలోని పలు రైతు వేదికలు రైతులకు సేవలు అందించడానికి ఉపయోగించుకోవడం వలన నిరుపయోగంగా మారాయి. రైతులకు సేవలు సులభతరం చేయడం కొరకు కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మాణం జరిపితే నేడు అవి నిరుపయోగంగా మారాయి. నాంపల్లి మండల పరిధిలోని దామెర, టీపీ గౌరారం, నాంపల్లి, గట్ల మల్లేపల్లి, రేవెల్లి, సుంకిశాల, పసునూరు ఏడు క్లస్టర్లకు ఏడు రైతులు నిర్మాణం జరిపారు. ఈ రైతు వేదికలో గ్రామాలలోని రైతులకు వ్యవసాయంలో మెలకువల కొరకు రైతు నేస్తం వంటి ప్రోగ్రాంలు, పంటల నమోదు, భూసారము తెలిపే పరీక్షలు, రైతులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేయాల్సి ఉండగా అవేమీ లేకపోవడంతో ప్రస్తుత రైతు వేదికలు నిరుపయోగంగా వెలవెలబోతున్నాయి. ప్రస్తుతం రైతు వేదికల చుట్టూ వయ్యారి భామలు, పిచ్చి మొక్కలు, కంప చెట్లతో నిండి దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా గ్రామాలలో ప్రజల సౌకర్యార్థం ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ను కొనుగోలు చేసి దాని ద్వారా వీధులలోని చెత్తను సేకరించి డంపింగ్ యార్డ్లో తడి చెత్తను, పొడి చెత్తను వివిధ రకాలుగా వేరు చేసి రైతుల సౌకర్యార్థం కంపోస్టు ఎరువులను తయారు చేసి రైతులకు అందించాల్సి ఉండగా గ్రామాలలో డంపింగ్ యార్డ్లను వాడటమే మర్చారు. నేడు గ్రామాలలో ఏ వీధిలో చూసినా చెత్తా చెదారంతో నిండిపోయి ఉన్నాయి. ఇకనైనా ప్రజలకు, రైతులకు అవసరమైన పలు సేవలను అధికారులు దృష్టి సారించి అందించాలని ప్రజలు కోరుతున్నారు. ఇదే విషయమై మండల వ్యవసాయ అధికారి బండారు శివయ్యను satya news వివరణ కోరగా నాంపల్లి మండల పరిధిలో ఏడు క్లస్టర్లలో రైతు వేదికలుండగా టీపీ గౌరారం, సుంకిశాల, నాంపల్లి మూడు రైతు వేదికలకు మాత్రమే వీసీ యూనిట్లు అందించడం జరిగిందని, అక్కడ రైతులకు అవసరమైన సేవలు కొనసాగిస్తున్నామని అన్నారు. అదేవిధంగా మండలంలోని అన్ని రైతు వేదికలలో వ్యవసాయ విస్తరణ అధికారులు అందుబాటులో ఉండి రైతులకు సేవలు అందించే విధంగా చూస్తామని తెలిపారు.
ఫుల్లు చేస్తున్నా నేను. ఇంతకుముందు.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి రేవెల్లి రైతు వేదిక వద్ద ఉన్నాము. ఇక్కడ గత ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా ప్రయోజనం కోసము, అదేవిధంగా రైతులకు విరివిగా వివిధ సేవలు అందించడానికి నాంపల్లి మండలంలో ఏడు రైతు వేదికలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏడు రైతు వేదికలు దామెర, టిపి గౌరారం, నాంపల్లి, రేవెల్లి, గట్లమల్లెపల్లి, పస్నూరు, సుంక్షాల ఈ గ్రామాల్లో రైతు వేదికలను ఏర్పాటు చేసి వీటికి సుమారు ఒక్కొక్క రైతు వేదికకు ఇరవై రెండు లక్షల చొప్పున సుమారుగా కోటి యాభై లక్షల వరకు వీటి మీద వెచ్చించడం జరిగింది. ఇవి గవర్నమెంటు రైతుల కోసం ఏర్పాటు చేసిన ఈ రైతు వేదికలు ఈరోజు నేడు నిర్వీర్యంగా ఎలాంటి ఉపయోగంలోకి తీసుకురాకుండా ఇవి ఒక పడవ పడ్డ బూతు బంగ్లాలాగా మారినవి. ఇక్కడ చూసినట్టయితే రైతు వేదికలన్నీ నిరుపయోగంగా మారాయి. ఇక్కడ రైతులకు ఉపయోగపడాల్సిన రైతు వేదికలను కేవలము నిర్మాణం చేసి బిల్లులు లేపి వదిలేశారు. కానీ ఎలాంటి కార్యకలాపాలు అందులో జరగడం లేదు. దానివల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. కాబట్టి ప్రస్తుతము ఇకనైనా అధికారులు ఈ రైతు వేదికలపైన చొరవ చూపి రైతు వేదికలను ఉపయోగంలోకి తీసుకొచ్చి రైతులకు ఉపయోగపడే పంటలకు సంబంధించినటువంటి వ్యవసాయ ఆధారిత పంటలు ఏ రకంగా వేయాలి, వాటికి సంబంధించినటువంటి భూమిలో నాణ్యత లోపాలను గుర్తించడము, అదేవిధంగా పంటల యొక్క నైపుణ్యాన్ని వాళ్ళకి తెలియజేయడము, ఏ రకమైన పంటలు వేస్తే వారికి ఏ రకమైన లాభాలు వస్తున్నాయి, రైతులకు ఒక చర్చా వేదికలాగా ఉపయోగపడాల్సిన రైతు వేదికలను ఇక నుంచైనా ఉపయోగించాలని రైతులు కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ఈ రేవెల్లి గ్రామంలో చుట్టూ పూర్తిగా రైతు వేదిక మొత్తము వయ్యారి బామలు, పిచ్చి మొక్కలతోటి నిండి ఏర్పడుతూ కనబడుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ లక్షల రూపాయలు వెచ్చించి నిర్మాణం చేసినటువంటి డంపింగ్ యార్డ్ చూద్దాము. ఈ డంపింగ్ యార్డ్ కూడా రైతులు ఉపయోగ డంపింగ్ యార్డ్ను కూడా ప్రజలు ఉపయోగించడానికి ఏర్పాటు చేసినప్పటికి కూడా ఈ డంపింగ్ యార్డ్ కూడా నిరుపయోగంగా మారింది. ప్రతి గ్రామంలో కూడా డంపింగ్ యార్డ్ను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ డంపింగ్ యార్డును ఎవరు కూడా ఉపయోగించడం లేదు. గ్రామంలోని చెత్తను సేకరించి ఆ చెత్తను తడి చెత్త, పొడి చెత్త, సీసాలు ఈ వగైరా వాటిని వేరువేరుగా ఏర్పాటు చేసి వాటి ద్వారా ఎరువులను తయారు చేసి రైతులకు అందించాల్సి ఉండగా ఆ రైతు అదేవిధంగా ఈ డంపింగ్ యార్డ్లని ఉపయోగించకుండా కనీసము గ్రామాల్లో చెత్త సేకరించే వారు కూడా లేకుండా కనుమరుగవుతూ ఉన్నారు. ప్రజలు ఎక్కడ చెత్త అక్కడే మళ్ళీ రోడ్లపైన వేస్తూ ఉన్నారు. గ్రామాలలో తిరుగుతూ చెత్తను సేకరించడానికి ఉద్యోగులను నియమించి, ఆ గ్రామ కార్మికులను నియమించి వారికి కూడా మల్టీపర్పస్ వర్కర్లకి జీతాలు వెచ్చిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ గ్రామాల్లో తిరగడానికి ట్రాక్టర్లను కూడా గ్రామ పంచాయతీలకు నిధులు ఏర్పాటు చేసి వాటిని గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు కొనడం జరిగింది. కానీ వాటిని కూడా ఉపయోగించకుండా అనేక గ్రామాలలో చెత్త సేకరించకుండా డంపింగ్ యార్డ్లను ఉపయోగించకుండా జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రజలు ఇటు విషయాన్ని ప్రతి గ్రామ పంచాయతీకి అవసరమైనటువంటి ప్రతిదాన్ని ఉపయోగంలోకి తీసుకొచ్చి ప్రజలకు అందుబాటులో ఉండేలాగా చూడాలని ప్రజలు కోరుతా ఉన్నారు. మేము కూడా satya news ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము. వెంటనే గ్రామాలలో గ్రామ పంచాయతీ ట్రాక్టర్లను ఉపయోగించి చెత్తను సేకరించి డంపింగ్ యార్డ్లను కూడా ఉపయోగించాలి. దాని ద్వారా తడి చెత్త లక్షల రూపాయలు వెచ్చించి నిర్మాణం చేపట్టినటువంటి గ్రామాలలోని డంపింగ్ యార్డ్లే కానీ, అదేవిధంగా ట్రాక్టర్లే కానీ, అదేవిధంగా ఎక్కడైతే ఏర్పాటు చేసిన రైతు వేదికలు ఉన్నాయో వాటిని కూడా వినియోగంలోకి తీసుకొచ్చి వీటిని ప్రజలకు అందుబాటులోకి తేవాలని మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం. O two studio Venkateswarlu, Satya news.